ఇప్పుడు కౌన్సిల్లో రాష్ట్ర ఇండస్ట్రీ విధానం మీద, అలాగే ఎంఎస్ఎంఈ పారిశ్రామిక విధానం మీద చర్చ జరిగింది. ఆ పాలసీ రూపకల్పనలో అనేకమైనటువంటి లోపాలు ఉన్నాయని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీలు అయినటువంటి మేమందరం కూడా అనేక రకాలైనటువంటి ప్రశ్నలు లేవనెత్తితే వాటికి సరైనటువంటి సమాధానాలు కూడా చెప్పకుండా దాటవేశారు మంత్రివర్యులు. మేము ప్రధానంగా అడిగింది, ఇండస్ట్రియల్ పాలసీ రూపకల్పనలో ఎక్కడైతే మీరు ప్రభుత్వ భూములు ఇచ్చి ఇండస్ట్రియల్ పార్కులు మీరు డెవలప్ చేస్తున్నారో ఆ పార్కుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ ఆ ఇండస్ట్రియల్ పార్కుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇస్తున్నారా లేదని చాలా క్లియర్గా, క్లారిటీగా మేము మాట్లాడటం జరిగింది. దాన్ని డైవర్ట్ చేస్తూ ప్రైవేటు వ్యక్తులు 1000 ఎకరాల్లోనో 2000 ఎకరాల్లో కనుక ఇండస్ట్రియల్ పార్కులు పెట్టుకుంటే దానిలో ఏమీ లేదు, దానిలో కేవలం 10% రాయితీలు మాత్రమే ఇస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము అడిగింది ఏంటంటే 2005 సంవత్సరంలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవనీయులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ రోజు నేను కూడా శాసనసభ్యుడిగా ఉన్నాను, నాకు చాలా గుర్తది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర పారిశ్రామిక విధానంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. చాలా పెద్ద స్థాయిలో రాయితీలు కల్పించి వారు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశారు. ప్రభుత్వ భూమిలో ఎక్కడైనా సరే ఇండస్ట్రియల్ పార్కులు కనుక డెవలప్ చేస్తే తప్పకుండా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అలాట్మెంట్ చేయాల్సిందని చట్టం వచ్చింది. అంటే దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇది అమలు జరుగుతుంటే ఇవాళ ఇండస్ట్రీస్ మినిస్టర్ కానివ్వండి, ఎంఎస్ఎంఈ మినిస్టర్ కానివ్వండి, ఒక పాలసీ విధానాన్ని రూపకల్పన చేశారు. ఈ పాలసీ విధానంలో ఎక్కడా కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ గురించి వాళ్ళు మాట్లాడట్లేదు. ఇది తీవ్రమైనటువంటి అన్యాయంగా మేము భావిస్తున్నాం. భారతదేశ చరిత్రలో తరతరాలుగా అణచివేతకు గురైనటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలు అణచివేతకు ఇంకా అణగారినటువంటి పరిస్థితి పోవడానికి ప్రధాన కారణం ఎకానమీలో సమూలమైనటువంటి మార్పు రాకపోవటమే. ఇవాళ బ్యాంకింగ్ వ్యవస్థ కూడా సంపూర్ణంగా వారికే కోఆపరేట్ చేస్తూ ఉంది. దాన్ని కూడా ఇవాళ సవరించాలని ఇవాళ మేము కోరుతున్నాం. అలాగే మీరు ఏదైతే ప్రభుత్వ భూముల్లో ఇండస్ట్రియల్ పార్కులు డెవలప్ చేస్తున్నారో ఆ పార్కుల్లో ఖచ్చితంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాల్సిందే. దీనికి తిలోదకాలు ఇచ్చి ఇవాళ ఇండస్ట్రియల్ పాలసీ తయారు పెట్టారు. వీళ్ళు తయారు చేసినటువంటి పాలసీ డాక్యుమెంట్లో ఎక్కడా కూడా ప్రభుత్వ భూముల్లో ఏర్పాటు చేసే ఇండస్ట్రియల్ పార్కుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తామని ఈ పాలసీలు ఎక్కడా కూడా పేర్కొనలా. ఎందుకు మీరు పేర్కొనలేదంటే సమాధానాన్ని దాటవేస్తున్నారు. సమాధానాన్ని దాటవేసి ఇష్టం వచ్చినట్టు మంత్రివర్యులు బాధ్యత రహితంగా మాట్లాడటం అనేది సరైనటువంటి విధానం కాదు. ఇవాళ రాష్ట్రంలో ఆర్థికంగా ఈ వర్గాలు బాగుపడాలంటే కేవలం విద్యే కాకుండా సామాజికంగా, ఆర్థికంగా కూడా బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఈ వర్గాలకి ఉంది ఇవాళ. అందుకే ఇండస్ట్రియల్ పాలసీలో తప్పకుండా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి తీరాలనేది ఇవాళ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం. అవసరమైతే మీ విధానాన్ని సరిచేసుకోండి. ఇవాళ రాష్ట్రంలో అత్యధిక ప్రజాశాతం ప్రజలు ఉన్నటువంటి ఈ వర్గాల వారిని ఆర్థికంగా అణగదొక్కే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఈ పాలసీలో తీవ్రంగా పేర్కొంది. ఇవాళ ఈ పాలసీని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ వర్గాలకి ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేయబోయే ప్రభుత్వ భూముల్లో ఏర్పాటు చేయబోయే ఇండస్ట్రీ పార్కుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎత్తివేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ప్రజానీకం, ఆదివాసీ బిడ్డలు, వెనుకబడినటువంటి ప్రజానీకం అందరూ మూకుమ్మడిగా కోరుకుంటున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి విధానాన్ని కంటిన్యూ చేయాలి. ఆర్థికంగా బలోపేతం కావటానికి ఈ విధానం మాకు ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పాలసీలో ఈ ప్రభుత్వం ఈ విధానాన్ని చేర్చాలని కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.